శ్రీకృష్ణామృతంలో ఏడవ శ్లోకము. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి అంటే ఒకానొక మానవుడు ఈ చిరిగిపోయి పాతవైన వస్త్రాలను వదిలివేసి కొత్త వస్త్రాలను ఏ విధంగా ధరిస్తాడో, తథా శరీరాన్ని విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి, అదేవిధంగా ఆత్మ ఈ శిథిలమైనటువంటి శరీరాన్ని వదిలివేసి ఇంకొక కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. అంటే ఇక్కడ భౌతిక శరీరాలని వస్త్రాలతో పోల్చడం అనేది జరిగింది. అంటే కొంతమందికి సందేహం రావచ్చు, అంటే మనము మరణం సంభవిస్తుందంటే దుఃఖిస్తాము, కానీ వస్త్రాలను వదిలివేసేటప్పుడు దుఃఖించం కదా అని అనుకోవచ్చు. దానికోసం చిన్న స్టోరీ ఏంటి అంటే, ఒక చిన్న పిల్లాడు, ఒక మూడు సంవత్సరాల బాలుడు, వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది, పుట్టినరోజు కొత్త షర్ట్ వేస్తుంది. చాలా రంగురంగులు బొమ్మలు అన్నీ ఉంటాయి, బాగా మురిసిపోతాడు. నెక్స్ట్ డే ఏం చేస్తుంది వాళ్ళ అమ్మ, షర్ట్ ఇప్పుతా అంటే బాగా ఏడుస్తాడు, అది మాసిపోతుంది. మళ్ళీ ఏడుస్తుండు కదా అని వదిలేసి ఇంకొక రోజుకి బాగా పాతదై మాసిపోయి చిరుగు కూడా పడుతుంది, దానికి కుర్రు పడుతుంది. ఇంకప్పుడు వాళ్ళ అమ్మ ఊరుకోదు, ఎట్టి పరిస్థితుల్లో షర్టు మార్చాల్సిందే అని ఇప్పుతుంటే బాగా ఏడుస్తూ ఉంటాడు అన్నట్టు. ఒకటి కొట్టి ఇప్పుతుంది, బాగా ఏడుస్తాడు శరీరం ఇది షర్ట్ ఇప్పేటప్పుడు. మళ్ళీ ఇంకొక కొత్త షర్ట్ వేసేటప్పుడు కూడా ఏడుస్తూనే ఉంటాడు. వేసుకున్న తర్వాత కాసేపు అయిన తర్వాత మళ్ళీ ఏడుపు మానేసి నవ్వుతాడు. మళ్ళీ ఈ షర్టు కూడా అతనికి బాగా నచ్చింది, బొమ్మలు రంగులు ఉన్నాయి. కానీ అప్పుడు ఆ బాబుకి ఏంటి అంటే, ఈ షర్టు విప్పిన తర్వాత ఇంకో కొత్త షర్టు వేస్తుంది అన్న విషయం తెలియక దుఃఖిస్తున్నాడు అన్నట్టు. అదేవిధంగా ఆత్మజ్ఞానము తెలియని వాళ్ళు కూడా మరణం సంభవిస్తుందంటే భయపడి ఏడుస్తూ ఉంటారు, దుఃఖిస్తూ ఉంటారు. ఎవరికైతే ఆత్మజ్ఞానము తెలుస్తుందో, ఆత్మ గురించి తెలుసుకుంటారో వారు ఎప్పుడు కూడా మరణానికి భయపడరు, దుఃఖించరు. అంటే దీనికి సంబంధించిన కథ ఏంటి అంటే, ఒకానొక యోగి, సచ్చిదానంద సరస్వతి యోగి అని ఒక అతను, ఒక యోగి. అయితే అతను ఒకసారి ఏం చేస్తాడంటే, దూరంగా ఉన్న ఒక శిష్యుడికి ఒక లేఖ వ్రాస్తాడు. ఏంటి అంటే, నేను వచ్చే గురువారము సర్వత్రా ఉండబోతున్నాను అని లేఖ రాస్తాడు. వెంటనే ఆ శిష్యుడు ఏం చేస్తాడంటే గురువు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి వెళ్ళగానే ఆ గురువు అతను చూసి చిరునవ్వు నవ్వుతాడు. నవ్విన తర్వాత ధ్యానంలో కూర్చుంటాడు. ధ్యానంలో కూర్చొని ఈ శరీరాన్ని వదిలివేస్తాడు.
అంటే ఇక్కడ ఏంటి అంటే ఒక ఆత్మజ్ఞాని శరీరాన్ని వదిలేటప్పుడు ఆనందంగా వదిలేశాడు, చిరునవ్వు నవ్వి ఆనందంగా వదిలివేశాడు. అంటే ఆ శిష్యుడికి తెలియడం కోసము ఆ విధంగా పిలిపించి అంతటా నేను ఉండబోతున్నానంటే నేను చనిపోతున్నాను అనే విషయాన్ని తెలియజెప్పడానికి ఆ శిష్యుడిని రమ్మంటాడు అన్నట్టు. అంటే ఒక జ్ఞాని, ఒక ఆత్మజ్ఞాని చనిపోయేటప్పుడు కూడా ఎంతో ఆనందంగా ఈ శరీరాన్ని వదిలివేస్తాడు. కానీ అజ్ఞాని మాత్రం ఈ చిన్న పిల్లాడిలాగానే ఏడుస్తూ ఉంటాడు. మరణం వస్తుందంటే ఏడుస్తాడు. వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఈ శరణ ఈ శరీరాన్ని వదిలే వదిలివేయవలసి వస్తుందని దుఃఖిస్తూ ఉంటారు. అంటే అసలు ఈ ఆత్మ ఈ శరీరాన్ని తీసుకున్న తర్వాత జీవాత్మ అంటాము. దేహి అంటే ఆత్మ, దేహం అంటే భౌతిక శరీరము. దేహి దేహాన్ని తీసుకున్న తర్వాత జీవాత్మ అంటాము. ఈ జీవాత్మ ఏంటి అంటే శైశవాత్మగా కొన్ని జన్మలు, బాల్యాత్మగా కొన్ని జన్మలు, యవ్వనాత్మగా కొన్ని జన్మలు, ప్రౌఢాత్మగా కొన్ని జన్మలు, వృద్ధాత్మగా కొన్ని జన్మలు. అయితే ఆత్మ మొట్టమొదట శైశవాత్మగా బాల్యాత్మగా ఉన్నప్పుడు నేను, నాది, అహంకారము, మంచి చెడు అనే భావనలతోటి ఉంటారు. ఇలా చాలా శరీరాలు తీసుకున్న తర్వాత వృద్ధాత్మ స్థాయికి వచ్చిన తర్వాత అప్పుడు ఎలా ఉంటారంటే, వృద్ధాత్మ స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళలో చింత తత్వచింతన స్టార్ట్ అవుతుంది. అంటే అసలు నేను ఎవరిని, ఎక్కడి నుండి వచ్చాను, ఈ చావేంటి, ఈ పుట్టుకేంటి, ఈ అనారోగ్యాలు ఎందుకు వస్తున్నాయి, ఈ దుఃఖం ఎందుకు వస్తుంది, కొంతమంది సుఖంగా ఉంటున్నారు, కొంతమంది ఆనందంగా ఉంటున్నారు, కొందరు దుఃఖంతో ఉంటున్నారు, ఎందుకు ఇవన్నీ సందేహాలను వచ్చి అప్పుడు గురువులను ఆశ్రయిస్తారు. అప్పుడు గురువులను ఆశ్రయించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆత్మజ్ఞానాన్ని బోధిస్తారు, ధ్యానము నేర్పిస్తారు. అప్పుడు ధ్యానం నేర్చుకొని తర్వాత వాళ్ళు ధ్యాన సాధన చేస్తూ నేను శరీరం కాదు ఆత్మనే అని తెలుసుకుంటూ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత ఆ యోగికి ఏంటి అంటే ఇక అప్పుడు మరణం అంటే దుఃఖం అనేది ఉండదు. ఎప్పుడైతే వృద్ధాత్మ స్థాయికి వచ్చిన తర్వాత ఈ జ్ఞానాన్ని పొందుతారో, పొందిన తర్వాత మళ్ళీ ఇంకా నెక్స్ట్ జన్మలు ఏంటంటే విముక్తాత్మ స్థాయి జన్మలు అంటారు. విముక్తాత్మ స్థితి అంటే ఇక్కడ ఇక్కడ వీళ్ళు వీళ్ళు ఆల్రెడీ వృద్ధాత్మ స్థాయిలో ఉన్నప్పుడే ధ్యానం నేర్చుకుంటారు, జ్ఞానాన్ని పొందుతారు. ఈ వృద్ధాత్మ స్థాయికి వచ్చిన తర్వాత అందరికీ ఈ జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటారు, అందరికీ ధ్యానాన్ని నేర్పిస్తూ ఉంటారు. అందరూ ఆత్మజ్ఞానులు కావాలని వాళ్ళ తపన. అయితే అందరికలా నేర్పిస్తూ, జ్ఞానాన్ని బోధిస్తూ, ధ్యానాన్ని నేర్పిస్తూ అప్పుడు వాళ్ళు పరమాత్మ స్థాయికి చేరుకుంటారు. ఈ విముక్తాత్మ స్థాయిలో ఎలాంటి ఫలితాలను ఆశించకుండా లోక కళ్యాణార్థం కోసమే వాళ్ళు సేవలు చేస్తూ ఉంటారు. అలా చేసి పరమాత్మ స్థాయికి చేరుకుంటారు. అంటే ప్రతి ఒక్కరూ పరమాత్మ స్థాయికి చేరుకునే వరకు ఎన్నో వందల జన్మలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక జీవాత్మ పరమాత్మ స్థాయికి చేరుకోవాలంటే కొన్ని వందల జన్మలు అనేది తీసుకోవాల్సిందే. ప్రతి జీవాత్మ కూడా ఒక ఆత్మజ్ఞానాన్ని పొంది నేను దైవాన్ని అని తెలుసుకున్నప్పుడే, అందరూ దైవం అని తెలుసుకున్నప్పుడే ఇక వాళ్ళకి జన్మలు అనేవి ఉండవు. ఈ శ్లోకం ద్వారా మనం ఈ విషయాలన్నీ తెలుసుకోవడం జరిగింది. కాబట్టి మరణ భయం అనేది ఉండదు. ఎప్పుడైతే ఆత్మజ్ఞానాన్ని పొందుతామో మరణం అనేది మరణ భయం అనేది ఉండదు. కృష్ణం వందే జగద్గురు.